డాక్టర్, ఈ బ్లడ్ క్యాన్సర్స్ గురించి మనం వింటూ ఉంటాం కదా, సో ఈ బ్లడ్ క్యాన్సర్ అంటే ఏంటి డాక్టర్ అసలు?
సో బేసికల్గా క్యాన్సర్ అంటే ఏమంటే, ఒక ఏదైనా ఒక సెల్ మన బాడీలో అన్కంట్రోల్డ్గా మల్టిప్లై అయ్యేసి ట్యూమర్ లాగా ఫామ్ అయ్యి వేరే చోటుకి స్ప్రెడ్ అయితే దాన్ని క్యాన్సర్ అంటాము. సో ఏ విధంగా అయితే ఆర్గాన్స్లో, సాలిడ్ ఆర్గాన్స్లో లైక్ బ్రెస్ట్లో, లంగ్స్లో క్యాన్సర్ సెల్స్ ఫామ్ అవుతాయో, అలాగే ఈవెన్ బ్లడ్లో ఉన్న కణాలలో కూడా క్యాన్సర్ కణజాలు ఫామ్ అవ్వచ్చు. లైక్ బ్లడ్లో మనకి మూడు రకాల కణజాలు ఉంటాయి, ఆర్బీసీ, డబ్ల్యూబీసీ అండ్ ప్లేట్లెట్స్. ఏదైనా ఒక కణాలలో క్యాన్సరస్ చేంజెస్ జరిగి అవి మల్టిప్లై అయ్యి క్యాన్సర్ ఫామ్ అవుతే దాన్ని బ్లడ్ క్యాన్సర్ అని అంటాము.
ఈ బ్లడ్ క్యాన్సర్ ఎన్ని రకాలు ఉంటుంది?
సో మెయిన్గా బ్లడ్ క్యాన్సర్ మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి leukaemia, రెండు lymphoma అండ్ మూడోది myeloma. ఈ లుకీమియాస్ అంటే ఏంటి అంటే ప్రవహించే రక్తంలో ఉండే cancer cells, for example R B C కానీ డబ్ల్యూబీసీ కానీ ప్లేట్లెట్స్ ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఈ ప్రవహించే రక్త కణాలలో కనుక మనకు క్యాన్సర్ వస్తే దీన్ని లుకీమియాస్ అంటాము. ఈ లుకీమియాస్ మళ్ళీ మనము రెండు రకాలుగా విభజించవచ్చు. ఒకటి అక్యూట్ లుకీమియాస్, రెండు క్రానిక్ లుకీమియాస్. అక్యూట్ లుకీమియాస్ అంటే సిమ్టమ్స్ మనకి జబ్బు స్టార్ట్ అయినప్పటి నుండి పదిహేను ఇరవై రోజుల్లో పేషెంట్కి సివియర్ సిమ్టమ్స్ ఉంటాయి. లైక్ జాయింట్ పెయిన్స్ ఉండడం కానీ, ఫీవర్ ఉండడం కానీ, బాడీ పెయిన్స్ ఉండడం కానీ ఇలాంటివన్నీ. లేదు క్రానిక్ లుకీమియాస్ అంటే చాలా డేస్ నుండి పేషెంట్కి సిమ్టమ్స్ ఉండొచ్చు, కాకపోతే వాళ్ళకి ఇన్సిడెంటల్గా ఈ రిపో బ్లడ్ టెస్ట్ చేసుకోవడం ద్వారా ఈ డయాగ్నోసిస్ బయటపడుతుంది. వెరాస్ lymphoma అంటే లింఫ్ గ్రంథులలో వచ్చే క్యాన్సర్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి మెడ పక్కన, లేదంటే ఆర్మ్పిట్స్లో, లేదంటే షోల్డర్స్ దగ్గర, స్ప్లీన్లో, లివర్లో ఇలాంటి కండిషన్స్లో కనుక మనకి బ్లడ్ క్యాన్సర్ వస్తే వాటిని లింఫోమాస్ అంటాం. ఈ రెండు కాకుండా మూడో రకమైన బ్లడ్ క్యాన్సర్ని మల్టిపుల్ myeloma అంటాము. దీనిలో మెయిన్గా ప్లాస్మా సెల్స్లో కనుక మనకి క్యాన్సర్ వస్తే దాన్ని మల్టిపుల్ myeloma అని అంటాము.